అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఏమైంది? ఆయన మానసిక పరిస్థితి బాగలేదా? ఆయన ఏమన్నా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? వయసు రీత్యా వచ్చినటువంటి చాదస్తం ఏమన్నా ఆయన వెంటాడుతుందా? ఈ చర్చ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. కారణం ఏంటంటే వరుసగా ఆయన ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు. ప్రధానంగా లేటెస్ట్గా మీకు ఒక విషయం చెప్తాను. మోడీ గారితో ట్రంప్ ఫోన్లో మాట్లాడారు, దీవాళీ శుభాకాంక్షలు చెప్పారు. వైట్ హౌస్లో దీవాళీ వేడుకలు కూడా జరిపారట. ఆ టైంలో మోడీ గారితో మాట్లాడారు, శుభాకాంక్షలు చెప్పారు, అంతా బాగుంది. సహజంగా అమెరికా అధ్యక్షుడు, భారత ప్రధాని ఫోన్లో మాట్లాడుకున్న తర్వాత ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు చర్చకు వస్తాయి. ఈ సంబంధాల గురించి చర్చించుకున్నాం, రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడుతున్నాయి అని చెప్పేసి సహజంగా మన పిఎంఓ నుంచైనా లేదు వాళ్ళ వైట్ హౌస్ నుంచైనా అధికారిక ప్రకటనలు వస్తాయి. ఏ దేశ అధ్యక్షుడు ఇద్దరు మాట్లాడుకున్నా పిన్ టు పిన్ ఏమేమి మాట్లాడుకున్నారన్న విషయాన్ని ఎవరు చెప్పరు. రెండు దేశాలకు సంబంధించినటువంటి శాంతి భద్రతల ఇష్యూలు, భాగస్వామ్య ఒప్పంద విషయాలు, వ్యాపార భాగస్వామ్యం ఇలాంటి విషయాల మీద చర్చించారు. ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు మరింత మెరుగుపడాలని చెప్పేసి ఇద్దరు ఆకాంక్షించారు. ఇంతవరకే స్టేట్మెంట్ ఇస్తారు. ఏ దేశ అధ్యక్షులు ఇద్దరు మాట్లాడుకున్నా, భేటీ అయినా ఇలాంటి స్టేట్మెంట్సే వస్తాయి. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పాక్ సంబంధాల మీద నేను మోడీతో మాట్లాడాను అని చెప్పి చెప్పుకొచ్చారు. దాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఖండించారు. భారత్ పాక్ సంబంధాల గురించి ట్రంప్ మనతో మాట్లాడేదే ఉంటుంది. భారత్ పాక్ సంబంధాల గురించి భారతదేశం పాకిస్తాన్ మాట్లాడుకుంటే మధ్యలో ట్రంప్ ఎవరు? ఇప్పుడు ఇది కొత్త కాదు. భారత్ పాక్ యుద్ధం ఆగినప్పుడు కూడా, అంటే సీజ్ ఫైర్ ప్రకటించినప్పుడు కూడా, ఈ సీజ్ ఫైర్ ప్రకటించడానికి కారణం నేనే, యుద్ధాన్ని ఆపింది నేనే అని ట్రంప్ చెప్పుకుంటూ ఉంటాడు. ఏమాపాడు ఆయన యుద్ధాన్ని? అసలు ఆయనకి ఏంటి సంబంధం? ఈ విషయాన్ని భారతదేశం పదే పదే అంతర్జాతీయ వేదికల మీద కూడా చెప్పింది. కానీ ఆయన మాత్రం తను చెప్పే మాట తను చెప్పుకుంటూ పోతాడు. ఎవరు ఏదన్నా అనుకోని, ఖండించుకొని, తిట్టుకొని, నవ్వుకొని, ఏదన్నా చేసుకొని తను చెప్పాలనుకున్న చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు ట్రంప్. మనం అంతర్జాతీయ వేదికల మీద చెప్పాం, యుద్ధం స్టార్ట్ అయిన 2-3 రోజులకే పాకిస్తాన్ మా దగ్గరికి కాలబేరానికి వచ్చింది. ఆ టైంలోనే ట్రంప్ కూడా పాకిస్తాన్ ఇలా అడుగుతుందని ప్రపోజల్ పెట్టినప్పుడు కూడా మేము పాకిస్తాన్తో మాట్లాడుకుంటా ఉన్నాం. పాకిస్తాన్ నిజంగానే కాలబేరానికి రావటం వల్ల యుద్ధం అనేది మన నైజం కాదు కాబట్టి, మన బ్లడ్లోనే అది లేదు కాబట్టి, శాంతికి కట్టుబడి దేశం భారతదేశం కాబట్టి, వాళ్ళు కాలబేరానికి వచ్చినప్పుడు ఆ కాలబేరాన్ని ఒప్పుకొని మనం పాక్తో సీజ్ ఫైర్ ప్రకటించాం. పాక్తో యుద్ధాన్ని కోరుకుంది మనం కాదు, కానీ ఆ యుద్ధం చేసింది వాళ్ళు, కవ్వించింది వాళ్ళు, చేసింది వాళ్ళు, కాలబేరానికి వచ్చింది వాళ్ళు, క్షమించింది మాత్రమే మనం. క్షమాగుణం ఉన్న వాళ్ళం కాబట్టి క్షమించి వదిలేసాం. ఎంతసేపు చెప్పండి పాకిస్తాన్ తుదముట్టించడం మనకి, పీఓకేని ఆక్రమించుకోవడం మనకి కాదు. అలా మనం కోరుకోవట్లేదు, యుద్ధాన్ని మనం కోరుకోవట్లేదు. యుద్ధం వల్ల వచ్చే పర్యవసనాలు ఏంటో మనకు తెలుసు కాబట్టి అసలు యుద్ధం అనేటువంటి భావాజాలంలోకి మనం వెళ్ళట్లేదు. అలా ఎప్పుడూ భారతీయ భావజాలం ఉండదు. ఏదో ట్రంప్ ఆపటం వల్ల, ఆగమని చెప్పడం వల్ల భారతదేశం ఆగదు. పాకిస్తాన్ కాలబేరానికి వచ్చింది కాబట్టి యుద్ధం చేయటం భారతీయ దేశం యొక్క సహజ లక్షణం కాదు కాబట్టి వాళ్ళు కవ్విస్తే, వాళ్ళు యుద్ధానికి వస్తే మనం తిప్పికొట్టాము, అంతే తప్ప మనకి యుద్ధం చేయాలన్నటువంటి ఆకాంక్ష లేదు కాబట్టి మనం యుద్ధాన్ని ఆపాం. ఇది నిజమైన కారణం. మరి ఇదే ట్రంప్ మొన్న మధ్య ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య యుద్ధాన్ని ఆపాను అని చెప్పేసి గాజా దగ్గర పోయి సంతకాలు కూడా పెట్టొచ్చాడు. కానీ ఏమైంది, సంతకాలు పెట్టొచ్చి ప్రపంచ శాంతి కుదిరింది అనుకున్నటువంటి కొద్ది రోజుల్లోనే మళ్ళా ఆ రెండు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. అవునా కాదా? నేను ఆడియన్స్ని అడుగుతున్నాను, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆఫ్ఘనిస్తాన్ మధ్య పాకిస్తాన్ మధ్య యుద్ధం ట్రంప్ ఆపాడా? తర్వాత ఇజ్రాయిల్ మధ్య ఇరాన్ మధ్య యుద్ధాన్ని నేను ఆపాని చెప్పాడు. కానీ ఆ యుద్ధంలోకి అమెరికా ప్రవేశించింది, అణ్వాయుధాలు ఉన్నాయనే పేరుతోటి ఇరాక్లో దాడి చేశారు. అవునా కాదా? యుద్ధాన్ని ఆపానని చెప్పుకునేవాడు యుద్ధంలోకి ఎందుకు ప్రవేశిస్తాడు? యుద్ధం ఆగాలనే భావన ఉన్నవాడు యుద్ధంలో లోపలికి ఎందుకు వెళ్తాడు? రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నేను ఆపానన్నాడు, ఆగిందా? ఇప్పటికీ రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతూనే ఉంది. అంటే నైటు నిద్రపోతూ కలగంటాడు, ఇది నేను ఆపాను, ఇది నేను చేశాను, ఇది నా వల్ల జరిగింది అని కలగంటాడు. పొద్దున్న లేచి ఆ కలని చెప్తాడు, నేను రాత్రి పాకిస్తాన్కి భారత్కి యుద్ధాన్ని ఆపాను, నేను రాత్రి రష్యాకి ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాను, నేను రాత్రి ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం ఆపాను, నేను రాత్రి పాలస్తీనాకు ఇజ్రాయెల్కి యుద్ధం ఆపానని ఆయనకి ఆయన కలలుగని పొద్దున్నే చెప్తా ఉంటాడు. ఎందుకు కాదు నోబెల్ శాంతి బహుమతి ట్రంప్కు రాంది? ప్రయత్నం తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడి స్థాయిలో ఉన్నప్పుడు కొన్ని హుందా మెయింటైన్ చేయాలి, అంతేగాని పిచ్చి పిచ్చి స్టేట్మెంట్స్, ఇష్టం వచ్చిన స్టేట్మెంట్స్ వచ్చి అవతల దేశాల వాళ్ళని ట్రంప్తో మాట్లాడాలంటే భయం వచ్చేటట్టు చేయకూడదు. ఆ మధ్యకాలంలో మన దేశ మీడియా కూడా కాదు, బయట దేశ media, I think German Japan media అనుకుంటా, I think subject to corruption, ఒక వార్తా కథనాన్ని రాశారు. ఏమని? అమెరికా అధ్యక్షుడు మోడీతో మాట్లాడాలని 3 సార్లు కాల్ చేస్తే మోడీ మాట్లాడటాన్ని నిరాకరించారు. అమెరికా అధ్యక్షుడు భారతదేశ ప్రధానికి ఫోన్ చేస్తే భారతదేశ ప్రధాని అమెరికా అధ్యక్షుడితో మాట్లాడటాన్ని నిరాకరించాడు అని బయట దేశ మీడియా కథనం ఏదో రాసుకుని వచ్చింది. ఇది నిజమైతే అమెరికా అధ్యక్షుడికి ఎంత తలవంపు చెప్పండి. సహజంగా అమెరికా అధ్యక్షుడితో మాట్లాడాలని ఎవరైనా కోరుకుంటారు, అమెరికాతో సంబంధాలు పెంచుకోవాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ అమెరికా అధ్యక్షుడితో మాట్లాడకూడదు అని ఎందుకు కోరుకుంటారు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రంప్ చేస్తున్న పిచ్చి మాటలు, పిచ్చి వైఖరి, పిచ్చి చేష్టలు.
దేన్ని సీక్రసీగా ఉంటాలో, దేన్ని చెప్పాలో, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో అనేటువంటిది ట్రంప్ అంటే ఆ గీతను చెరిపేసుకుంటున్నాడు. దానివల్ల ట్రంప్ అంటే ఒక కామెడీగా మారిపోతున్నాడు. ఇప్పుడు ప్రపంచంలో ఈ చర్చ జరుగుతుంది, అసలు ట్రంప్కి ఏమైనా అయిందా, మానసిక స్థితి బాగానే ఉందా, అసలు ఆయన వయసుతో కూడిన చాదస్తం అని వచ్చిందా, లేదు చెడో మంచో నెగిటివో పాజిటివో నేను వార్తల్లో ఉండాలి అంతే అని ట్రంప్ భావిస్తున్నారా? ఈ చర్చ ఇప్పుడు చాలా బలంగా నడుస్తూ ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.